Hi friends, welcome to our channel Modern Vantillu.
ఈరోజు మా తోటి కోడళ్ళు అందరి దగ్గర ఉన్న 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అంతా చూపిస్తున్నాము. చూడండి, వీడియో చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఈ సెట్ వచ్చేసి బేగం బజార్లో తీసుకున్నాం. అది షార్ట్ చౌకర్ వచ్చింది, దానికి లాంగ్ హారం వచ్చింది ఇలా. ఇంక ఇయర్ రింగ్స్ ఇలా బుట్ట వచ్చాయి. ఫినిషింగ్ చాలా బాగుంది, చూడండి మీరు కూడా. ఈ లాంగ్ చైన్ వచ్చేసి చార్మినార్లో తీసుకున్నాం. మొత్తం స్టోన్తో ఇలా మ్యాంగో వర్క్ వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. పెద్ద పెద్ద జుమ్కా వచ్చాయి. మీరు కూడా మొత్తం లుక్ చూడండి. ఈ సెట్ వచ్చేసి గుప్త పూసలు, షార్ట్ గుప్త పూసలు. ఇది వచ్చేసి బేగం బజార్లో తీసుకున్నాం. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. పట్టు శారీస్ పైకి పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. మీరు కూడా టోటల్ లుక్ చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి షార్ట్ చైన్. ఇట్లా ముత్యాలతో చాలా బాగా ఫినిషింగ్ ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి నేను రీసెంట్గా 2 డేస్ బ్యాక్ తెచ్చుకున్నాను. మా వారు యానివర్సరీకి ఇప్పించారు, ఇంకా వేసుకోలేదు. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. క్యూట్గా చాలా బాగుంది షార్ట్ చైన్. ఈ చౌకర్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. లక్ష్మీదేవితో ఉంది, కింద పర్ల్స్ వచ్చాయి. దీనికి ఇయర్ టాప్స్ కూడా వచ్చాయి. ఇలా వచ్చాయి కింద ముత్యాలతో. మీకు కావాలంటే మీషో లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. ఈ నడుము గొలుసు వచ్చేసి మీషోలో తీసుకున్నాము. సింపుల్ శారీస్కి చాలా బాగుంటుంది, ఫ్యాన్సీగా.
నెక్స్ట్ ఈ ముత్యాల చౌకర్ వచ్చేసి చార్మినార్లో తీసుకున్నాం. ఇది వచ్చేసి బేగం బజార్లో శృంగార్ కలెక్షన్లో తీసుకున్నాను. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇది నేను తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది, కానీ చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. నా జ్యువెలరీలో ఇది నా ఫేవరెట్ జ్యువెలరీ. ఈ లాంగ్ హారం వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాం. దీనికి బుట్టా కూడా చాలా హెవీగా వచ్చాయి, మీరు కూడా చూడండి. మ్యాట్నీలు కూడా వచ్చాయి. ట్రెడిషనల్ లుక్కి సూపర్ సెట్ అవుతుంది. మొత్తం లక్ష్మీదేవితో ఫినిషింగ్ ఉంది. నెక్స్ట్ ఈ షార్ట్ కాసుల పేరు. ఇది నేను మీషోలో తీసుకున్నాను. చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి బేగం బజార్లో తీసుకున్నాం, శృంగార్లో. ఇది కూడా కాసుల డిజైన్, కానీ కొద్దిగా హెవీగా ఉంది. ఈ కాసుల లోపల గమనిస్తే సీతారాములు ఉన్నారు. చాలా బాగుంది సెట్. నెక్స్ట్ ఇది వచ్చేసి సింపుల్ గుండ్లమాల. ఇది నేను బేగం బజార్లో విజేత కలెక్షన్స్లో తీసుకున్నాను. సింపుల్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, డీసెంట్ లుక్. ఈ నెక్ సెట్ వచ్చేసి బేగం బజార్లో శృంగార్లో తీసుకున్నాను. దీని ఇయర్ రింగ్స్ మిస్ అయ్యాయి, అందుకే చూపించలేకపోతున్నా. నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి మహబూబ్ నగర్లో పాన్ చౌరస్తా అని ఉంటుంది, అక్కడ తీసుకున్నాను. ఇలా లక్ష్మీదేవి వచ్చింది సెంటర్లో, సైడ్కి మొత్తం పీకాక్స్ వచ్చాయి. పెట్టుకుంటే బాగుంటుంది. కుందన్ వర్క్ వచ్చింది. ఈ బుజ్జి చౌకర్ మీషోలో తీసుకున్నాము, క్యూట్గా ఉంది. నెక్స్ట్ ఈ చైన్ వచ్చేసి ముత్యాలతో వచ్చింది. సింపుల్ శారీస్ పైకి బాగుంటుంది సింపుల్గా. ఇది మీషోలో తీసుకున్నాం. ఈ చెంపస్వరాలు బేగం బజార్లో తీసుకున్నాం. పట్టు శారీస్ పైకి బాగుంటుంది.
ఈ హిప్ బెల్ట్ వచ్చేసి సుల్తాన్ బజార్లో తీసుకున్నాం. సైడ్కి మొత్తం పీకాక్స్ వచ్చాయి. సెంటర్లో లక్ష్మీదేవి వచ్చాయి. కింద పర్ల్స్ అండ్ కుందన్స్తో ఉంది. ఫినిషింగ్ చాలా బాగుంది. లాస్ట్ ఈ వడ్డానం వచ్చేసి మదీనాలో తీసుకున్నాం. లక్ష్మీదేవులతో లుక్ చాలా బాగుంది. కింద మొత్తం ముత్యాలు వచ్చాయి. రిచ్ ఫినిషింగ్ ఉంది.
మా కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.